Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవడానికి చాలా చాలా మంచి ఉపయోగకరమైన టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. టిప్స్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటాయి, మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంక ఫస్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. మనలో చాలా మందికి ఒంట్లో బ్లడ్ అనేది తక్కువగా ఉంటుంది కదా, కొంతమంది ట్యాబ్లెట్స్ లాంటివి గట్టా వాడుతూ ఉంటారు. ఇవేవి కూడా లేకుండా నెల రోజుల్లోనే మనకి బాడీలోన బ్లడ్ ఎక్కించినట్టే మూడు నాలుగు పాయింట్ల వరకు కూడా చక్కగా బ్లడ్ పెరగాలంటే సింపుల్గా అలా ట్రై చేయండి. ఎవరైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడైతే ఒక చిన్న బీట్రూట్ ముక్కను అలాగే క్యారెట్ ముక్కను తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకున్నట్లయితే ఒక బీట్రూట్ ఒక క్యారెట్ని చక్కగా పైన కడిగేసుకుని తొక్క తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత చిన్న అల్లం ముక్కనైతే ఇందులోనైతే వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా ఫైన్గా ఈ విధంగా పేస్ట్ చేసేసుకోండి. సో మనకి ఇందులోను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా స్ట్రెయిన్ చేసుకున్నట్లయితే మనకి రోజు కావాలంటే రోజు కూడా మీరు చేసుకోవచ్చు. లేదు మనకి రోజు ఎంత టైం అయితే ఉండదు కదా, అలాంటప్పుడు నెల రోజుల వరకు కూడా ఏ విధంగా స్టోర్ చేసుకోవాలనేది తెలుసుకుందాము. ఇలా ఈ విధంగా మనము జ్యూస్ని చక్కగా స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత ఒక ఐస్ క్యూబ్ అనేది ఉంటుంది కదా ట్రైస్, సో అందులో కొంచెం కొంచెం వేసేసుకొని ఇలా మనము డీఫ్రిజ్లోనే ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామంటే నెక్స్ట్ డేకి మనకి క్యూబ్స్ అనేవి రెడీ అయిపోతాయి అనమాట. ఈ వీటిని చక్క చక్క తీసుకొని ఒక బాక్స్లో కానీ లేదంటే జిప్లాక్ బ్యాగ్లో పెట్టేసుకొని డైలీ కూడా మనం ఇప్పుడు ఎలా జ్యూస్ని తయారు చేసుకోవాలో చూద్దామండి. సో మూడు కానీ నాలుగు కానీ క్యూబ్స్ మీకు ఎన్ని కావాలో ఒక నాలుగైదు క్యూబ్స్ అయితే సరిపోతుంది అనమాట. గ్లాస్లోన చక్కగా వేసేసుకొని ఒక నిమ్మ చెక్క రసాన్ని కూడా వేసుకోండి. నిమ్మ చెక్క వల్ల మనకి ఏంటంటే నిమ్మరసం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే లెమన్ కూడా మనకి హెల్త్కి చాలా మంచిదే కదా. మీరు కావాలంటే కూలింగ్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి, లేదంటే నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా సాల్ట్ను కలుపుకొని నెల రోజులు మీరు అయితే టిఫిన్కి ముందు ఒక గంట తాగినట్లయితే చక్కగా మీకు నెల రోజుల నుంచి నాలుగు నుంచి ఐదు పాయింట్లు బ్లడ్ అనేది పెరుగుతుంది. ఇంకా సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాము. ఈ టిప్ కూడా మనకి ఇంట్లో చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం బాత్రూంలో కానీ కిచెన్లో కానీ వాడే ట్యాప్స్ అనేవి స్టీల్ అనుకోండి, ఇంకా మనకి వైట్గా మచ్చ మచ్చల్లాగా సోప్ మార్కులు వాటర్ మార్కులు అనేవి పడిపోయి చాలా అసహ్యంగా జంగు కూడా పట్టేస్తూ ఉంటుంది కదా. క్లీన్ చేసినా కూడా మళ్ళీ అదే విధంగా తయారైపోతుంటాయి. ఇవి మళ్ళీ మనం క్లీన్ చేసినంత వరకు కూడా ఈజీగా పోవాలి, మచ్చలు అనేవి రాకుండా ఉండాలంటే సింపుల్గా మనకి ఈ సబీనా పౌడర్ అనేది బయట మార్కెట్లో దొరుకుతుందండి. కేవలం ఇది పదిహేను రూపాయల ప్యాకెట్, మనకి కేజీ ప్యాకెట్ అయితే వస్తుంది అనమాట. కేజీ పౌడరు గిన్నెలు తోముకోవడానికి కానీ లేదంటే పూజ సామాన్లు ఇతర రాగి సామాన్లు తోముకోవడానికి కూడా చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులోనే మనం పళ్ళ తోముకునే పేస్ట్ను కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని మిక్స్ చేసుకొని ఇలా ఏదైనా ఓల్డ్ టూత్ బ్రష్ ఉంటే మీరు జస్ట్ వారానికి ఒకసారి కానీ పదిహేను రోజులకు ఒకసారి కానీ ఇంట్లో ఉండే ప్లాస్టిక్ స్టీల్ షవర్లు ట్యాప్స్, అలాగే దీంతో మనం bathroom గోడలు కానీ bathroom డోర్ మీద కూడా చాలా అసహ్యంగా వాటర్ మార్కులు సోప్ మార్కులు అనేవి పడిపోతుంటాయి కదా, వాటిల్ని కూడా చాలా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా చాలా నీట్గా ఉంటాయి, ఎక్కువ కష్టపడవలసిన అవసరం కూడా ఉండదు. అలాగే జంగులు అనేది కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. దీనివల్ల ట్యాప్స్ అయినా మనకి రిపేర్ కూడా వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి.
ఇంకా మూడో టిప్పునైతే తెలుసుకుందామండి. మనలో ఒక్కొక్కసారి ఎప్పుడైనా కూడా నడుస్తూ నడుస్తూ మెట్ల మీదనే జారి పడిపోవడం కానీ, లేదంటే జారిపోయేటప్పుడు కాళ్ళు నొప్పులు కానీ ఇలా మనకు వాపులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఇలా నొప్పులు తగ్గాలంటే సింపుల్గా అలా ట్రై చేయండి. ఒక అర గ్లాసుడు వాటర్ని చక్కగా ఇలా ఒక బౌల్లోకి తీసుకుని ఇందులోన ఒక కర్పూరం బిళ్ళని మెత్తగా పౌడర్ చేసి వేసుకొని ఒక మూడు లవంగాలు, అలాగే విక్స్ కానీ జెండు బామ్ కానీ మనం వాడుతూ ఉంటాం కదా, దాన్ని మీరు చక్కగా ఇలా కొంచెం అంటే కొంచెం వేసేసుకోండి. అలాగే మనలో చాలా మందికి కాళ్ళు నొప్పులు కూడా వచ్చేస్తూ ఉంటాయండి. అవి కూడా తగ్గడానికి ఇవి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మనం వేసే విక్స్ అనేది కూడా పూర్తిగా మెల్ట్ అయిపోయిన తర్వాత గోరువెచ్చగా ఉండేటప్పుడు చక్కగా ఇలా దించేసుకొని మనకి ఎక్కడైతే పడిపోయాము అనుకుంటామో ఆ ప్లేస్లో గోరువెచ్చగా ఉండేటప్పుడు ఒక క్లాత్ని ఈ విధంగా ముంచేసుకుంటూ చక్కగా మనకి పడిపోయిన ప్లేస్లో వాపు అనేది వచ్చేసి చుట్టూ కూడా చిరాకు చిరాకు అయిపోతూ ఉంటుంది కదా పడిపోయిన దగ్గర, ఆ ప్లేస్ దగ్గర అలా వేడి వేడిగా పెట్టామనుకోండి ఆ పెయిన్ అనేది తగ్గుతుందండి. అలాగే మనకు వాపు అనేది తగ్గిపోతుంది, నొప్పి నుంచి కూడా రిలీఫ్ అనేది వచ్చేస్తుందండి. అలాగే మనలో చాలా మంది పెద్దవారికి నైట్ అయ్యేసరికి కాళ్ళు నొప్పులు అనేవి వచ్చేసి అలాగే మోకాళ్ళు మోచేతుల దగ్గర పెయిన్స్ అరికాళ్ళు మంటలు వచ్చేటప్పుడు కూడా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. డైలీ ఇలా పెట్టుకున్నట్లయితే చూడండి మీకు ఈ నొప్పులైనా కూడా చాలా ఈజీగా క్లియర్ అయిపోతాయి. తప్పకుండా ఎప్పుడైనా ఇలా జరిగినట్టయితే ట్రై చేయండి. ఇంకా నాలుగో టిప్ అయితే తెలుసుకుందాము.
ప్రతి ఒక్కరు
ఒకరు కూడా టిప్ చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం bathroom ఎంత శుభ్రం చేసినా కూడా bathroom అనేది మనకి చాలా అసహ్యంగా ఎల్లో ఇసుక ఫంగల్ అనేవి పట్టేసి విపరీతమైన బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. మళ్ళీ చాలా మంది హార్పిక్ వేసి కడిగేస్తూ ఉంటారు, కానీ హార్పిక్ అనేది అంత సేఫ్ కాదు కాబట్టి bathroom అనేది న్యాచురల్ ఎలా కడుక్కోవాలనేది అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ఒక బౌల్ తీసుకుని ఇందులో ఒకటి రెండు స్పూన్ల వరకు కూడా రాళ్ళ ఉప్పు నేను వేసుకోండి, లేదంటే సాల్ట్ నేను వేసుకొని వన్ టీ స్పూన్ వరకు కూడా బేకింగ్ పౌడరు, అలాగే కొంచెం మీరు ఏదైతే వాడతారో సర్ఫ్ను కానీ షాంపూను కానీ వేసేసుకొని మీ దగ్గర ఉన్నట్లయితే నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోండి. లేదు అనుకున్నట్లయితే దీని ప్లేస్లో మీరు వెనిగర్ను కూడా చక్కగా ఒకటి రెండు కప్పులు యాడ్ చేసుకోవడం వల్ల మనకు bathroom అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. మొత్తం మిక్స్ చేసుకుని కొంచెం నా దగ్గర డెటాల్ కూడా ఉంటే డెటాల్ కూడా మనకి బ్యాక్టీరియా అనేది క్లియర్ చేస్తుంది కాబట్టి డెటాల్ను కూడా ఇందులోనే యాడ్ చేసేసి మిశ్రమాన్ని ఇలా తయారు చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్రెండ్స్ ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా తయారు చేసిన లిక్విడ్ని మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఎందువల్లంటే ఇందులో మనం వెనిగర్ వేసాం కాబట్టి వెనిగర్ వల్ల లిక్విడ్ అనేది పాడైపోకుండా ఉంటుందండి. రెగ్యులర్గా హార్పిక్ అనేది యూజ్ చేయకూడదు, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తాయి. అలాగే కెమికల్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కి అంత మంచిది కాదు, కాస్ట్ కూడా ఎక్కువ కాబట్టి సింపుల్గా బాత్రూంలోన ఎంత మురికి జంగు పట్టేసినా బ్యాడ్ స్మెల్ రాకుండా bathroom అనేది ఎప్పుడు కూడాను మరీ రుద్ది రుద్ది కడిగే పని లేకుండా ఇలా లిక్విడ్ తయారు చేసుకుని మీరు డైలీ క్లీన్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే మీరు వారానికి ఒకసారి, మూడు నాలుగు రోజులకు ఒకసారి అయినా కూడా ఇలా bathroom, bathroom కింద నుండే టైల్స్ని అన్నిటిని కూడా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. అలాగే bathroom టైల్స్ దగ్గర, గోడల దగ్గర చుట్టూ కూడా మనకి ఫంగల్స్ అనేవి నాచు కలర్లో అంటే పసుపు కలర్లో నసంగా ఫామ్ అయిపోతుంటాయి కదా.
దానివల్ల కూడా విపరీతమైన స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది ఎంత క్లీన్ చేసినా కూడాను. సో సింపుల్గా ఇలా లిక్విడ్ తయారు చేసుకునేటువంటి బ్రష్ తోటి చక్కగా మీరు ఇలా క్లీన్ చేసుకొని ఒక్కసారి వాష్ చేసి చూడండి, bathroom అనేది రోజంతా అదే విధంగా నీట్గా ఉంటుందండి. మురికి అనేది కూడా చేరదు. ఎక్కువ వాడకం చేసేవారు మాత్రం ఖచ్చితంగా ఇలా డైలీ కూడా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫైనల్గా bathroom అనేది చూడండి, ఎంత bathroom పాటు కానీ bathroom టైల్స్ కానీ ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా హార్పిక్ అనేవి కెమికల్స్ ఉండే వాడే పని లేకుండా, ఎక్కువ కష్టపడి రుద్ది రుద్ది పని లేకుండా ఎప్పుడు కూడా bathroom సువాసన భరితంగా కొత్తగా అద్దంలా మెరిసిపోవాలంటే సింపుల్గా ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే టిప్స్ టిప్స్ మీకు యూజ్ అని అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.